హలో నమస్తే, నేను మీ career guide. Welcome to our channel. మరి యాస్పిరెంట్స్ అంతా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక భారీ నోటిఫికేషన్ RailwayRecruitmentBoard నుంచి రావడం అయితే జరిగింది. మరి దాని వివరాలు అయితే తెలుసుకుందాం. మరి ఏ నోటిఫికేషన్ వచ్చింది, అదేవిధంగా ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది రైల్వే ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఏజ్ రిలాక్సేషన్ విషయంలో. చాలా ఉద్యోగాలకు మరి ఏజ్ అయిపోతుంది కాబట్టి చాలామంది కొంతకాలంగా నోటిఫికేషన్స్ రాలేదు కాబట్టి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని గమనించినటువంటి RailwayRecruitmentBoard 3 సంవత్సరాల వయోపరిమితి సడలింపు కూడా ఇక్కడ ఇచ్చింది. ఎక్కడ ఇచ్చింది అని అంటే రానున్నటువంటి గ్రూప్ డి కానీ ఎన్టీపీసీ ఉద్యోగాలకు కూడా మనకు వయో సడలింపు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ వివరాలు అయితే చూడండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే Government of Indian Ministry of Railway Recruitment Board మనకు ఈ నోటిఫికేషన్ అంటే జూనియర్ ఇంజనీర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. జూనియర్ ఇంజనీరింగ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు మనకి అంటే 30th/7 application అనేటువంటిది జూలై 30 నుంచి ప్రారంభమవుతుంది. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే మనకి 29 అంటే 29 ఆగస్ట్ 29 ఆగస్టులో మనకి వరకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మాడిఫికేషన్స్ చేసుకోవడానికి 30, అదేవిధంగా 30 ఆగస్టు వరకు ఉంటుంది. అదేవిధంగా మీకు ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయని చూసుకున్నట్లయితే chemical supervisor, research and metallurgical supervisor పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా వీటితో పాటుగా మీరు చూసినట్లయితే junior engineer department of superintendent and chemical metallurgical assistant ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మరి వీటికి సాలరీ చూసుకుంటే బేసిక్ పే 44,900 అంటే మీకు గ్రాస్కి వచ్చేటప్పటికి 70+ ఉంటుంది. అదేవిధంగా ఈ వయోపరిమితి చూసుకుంటే 36 ఇయర్స్ అండి. ఇంతకుముందు కేవలం 33 వరకు ఉండేది ఓపెన్ క్యాండిడేట్స్కి, ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకి. కానీ ఇప్పుడు 36 ఇయర్స్ వరకు కూడా దీన్ని అయితే పెంచడం అయితే జరిగిందనమాట. సో మరి టోటల్ వేకెన్సీస్ కనుక చూసుకుంటే 7,951 పోస్టులు, 7,951 పోస్టులు జూనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. సో the best notification అని చెప్పుకోవచ్చు. సో మరి ఈ నోటిఫికేషన్ యొక్క వివరాలు కనుక చూసుకున్నట్లయితే మరి వయోపరిమితి 36 సంవత్సరాల వరకు ఇచ్చారు వయోపరిమితి అనేటువంటిది. మరి అదేవిధంగా ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది అని చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది 2 స్టేజెస్ ఉంటుంది. CBT 1 అంటే CBT 1 అనేటువంటిది ఒక ఎగ్జామ్ ఉంటుంది. దాని తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈ రెండు స్టేజెస్ వల్ల మీకు ఎగ్జామినేషన్ అయితే ఫైనల్గా మీకు జాబ్ అనేటువంటిది అయితే రావడం అయితే జరుగుతుంది. సో మరి నెక్స్ట్ మనకి వేకెన్సీస్తో పాటుగా ఫిజికల్ ఫిట్నెస్ అనేటువంటిది ఇక్కడ కొద్దిగా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూసుకుంటే physically fit in all respects అన్నారు. డిస్టెన్స్ విజన్ అనేటువంటిది 6/9 ఉండాలి. అదేవిధంగా వితౌట్ గ్లాసెస్ అనేటువంటి ఉండాలండి. నియర్ విజన్ మనకి 6/0.6 అనేటువంటిది ఉండాలి, ఆర్ వితౌట్ గ్లాసెస్ అనమాట.
అదేవిధంగా must test pass in colour vision, colour blindness అనేటువంటి దాంట్లో మీరు క్వాలిఫై అవ్వాలి. నైట్ విజన్ అనేటువంటి దాని మీద క్వాలిఫై అవ్వాలి. సో ఇక్కడ I test అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మీకు ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఈలోపు సర్జరీస్ అయితే సాల్వ్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. సో ఇక్కడ నేషనాలిటీ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇండియన్ సిటిజన్ ఖచ్చితంగా అయి ఉండాలి. వయో పరిమితి 18 నుంచి 36 సంవత్సరాలు, ఒకప్పుడు 33 సంవత్సరాలు ఉంది. బట్ COVID-19 pandemic period వల్ల మనకి నోటిఫికేషన్స్ అనేటువంటివి రాలేదు కాబట్టి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశాడు 3 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ అయితే ఇస్తున్నామని చెప్పేసి. ఈ ఎక్స్టెన్షన్ మనకి ఈ నోటిఫికేషన్ వరకే ఉంటుంది, తర్వాత మళ్ళీ నోటిఫికేషన్కి 33 ఇయర్స్ వరకే ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. దీనికి తోడు మళ్ళీ మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి చూసుకున్నట్లయితే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దాంతోపాటుగా ఓబీసీ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే 3 సంవత్సరాల వయోపరిమితి రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 సంవత్సరాలు అనేటువంటిది ఉంటుంది. ఇక మిగిలిన రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఇవన్నీ కూడా కామన్గానే అయితే ఉంటాయి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇక్కడ నేను నెక్స్ట్ ఒక టేబుల్ అయితే క్లియర్గా ఇచ్చాడండి. ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి వాటిని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు అంటే ఇక్కడ చూసినట్లయితే మోడ్ ఆఫ్ పేమెంట్ చూసుకుంటే 500 రూపీస్ ఫీజు అయితే ఉంది. బట్ మీరు ఎగ్జామ్కి అటెండ్ అయిన తర్వాత ఏవైతే బ్యాంక్ ఛార్జెస్ ఉంటాయో ఆ ఛార్జెస్ మినహాయించి మిగిలిన ఫీజు అనేటువంటిది మీరు ఎగ్జామ్కి అటెండ్ అయితే మళ్ళీ రిఫండ్ వచ్చేస్తుంది అనమాట. మీరు కట్టినటువంటి ఫీజు అనేటువంటిది మళ్ళీ మీకు రిటర్న్ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే 500 రూపీస్ ఫీజు ఉంటుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీరు ఏదైనా RRB అంటే ఏ జోన్ అయినా RRB website వెళ్ళి ఆ వెబ్సైట్కు మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మరి CBT ఏ విధంగా ఉంటుంది అంటే మనకు ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే 90 నిమిషాల ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. 100 క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయన్నమాట. 120 90 నిమిషాల టైంలో 100 క్వశ్చన్స్కి మీరు ఎగ్జామ్ అనేటువంటిది రాయవలసి ఉంటుంది. మరి సిలబస్ ఏ విధంగా ఉంటుంది ఏ CBTలో అని చూస్తే మీకు మ్యాథమెటిక్స్ చూసుకుంటే ఇక్కడ 30 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా మనకి CBT 1లో 30 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ 25 మార్కులు, జనరల్ అవేర్నెస్ 15 మార్కులు, జనరల్ సైన్స్ మొత్తం చూసుకుంటే 30 మార్క్స్. దీనికి మొత్తం 100 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. 90 మినిట్స్ టైం అనేటువంటిది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే మనకి సెకండ్ స్టేజ్ CBT 2 అనమాట. CBT 2 చూసుకున్నట్లయితే మనకి రెండో టెస్ట్ మీరు CBT 1 qualify అయిన తర్వాత మీకు CBT 2 అనేటువంటిది ఉంటుంది. ఈ CBT 2 చూసుకుంటే జనరల్ అవేర్నెస్ 15 మార్కులకు ఉంటుంది. ఫిజిక్స్ కెమిస్ట్రీ 15 మార్కులకు ఉంటుంది, 15 క్వశ్చన్స్ ఉంటాయి. బేసిక్ కంప్యూటర్ అప్లికేషన్స్ మీద 10 క్వశ్చన్స్ 10 మార్కులు ఉంటాయి. బేసిక్ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ కంట్రోల్ మీద మీకు 10 క్వశ్చన్స్ ఉంటాయి. సో టోటల్గా టెక్నికల్ ఎబిలిటీస్ అనేటువంటిది ఏదైతే ఉందో దాని మీద మీకు 100 క్వశ్చన్స్ ఉంటాయి. ఓవరాల్గా 150 క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి. 120 నిమిషాలు, 2 గంటల సమయం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ టెక్నికల్ ఎబిలిటీస్ అనేటువంటిది కంప్లీట్గా మీ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు CBT 1 preliminary qualify అయిన తర్వాత CBT 2కి వస్తారనమాట. ఇక తర్వాత డైరెక్ట్ మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఏ ఏ డిసిప్లిన్స్లో మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనేటువంటిది చూద్దాము. మరి ఏ విధంగా అప్లై చేయాలో మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ. RRBలోకి వెళ్ళి మీరు అప్లై చేయాలి. 500 రూపీస్ ఫీజు ఉంటుంది. బట్ ఎగ్జామ్ రాస్తే ఫీజు అనేటువంటిది రిటర్న్ వస్తుంది. సో మరి ఇక్కడ ఏ ఏ పోస్ట్కి ఏ ఏ ఎలిజిబిలిటీ ఉంటుంది అని చూసుకుంటే ఇక్కడ కెమికల్ సూపర్వైజర్ రీసెర్చ్ అనేటువంటి పోస్ట్ ఏదైతే ఉందో దీనికి degree is equal to chemical technology, అదేవిధంగా కెమికల్ టెక్నాలజీ కానీ పెట్రోలియం టెక్నాలజీ కానీ వీటిలో మీకు క్వాలిఫై అయ్యి ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ మీరు చూస్తే మెటలాజికల్ సూపర్వైజర్ ఉద్యోగం చూసుకుంటే degree in metallurgical department engineering or degree అనేటువంటిది మెటలాజికల్ డిపార్ట్మెంట్ ఉండాలి, బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇక జూనియర్ ఇంజనీర్ కానీ junior engineer electrical, junior engineer electricals design TRD, అదేవిధంగా junior engineer workshop, junior engineer bridge, junior engineer drawing and estimation ఈ డిపార్ట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే వీటిలో మీకు 3 ఇయర్స్ డిప్లొమా ఉన్నవాళ్ళు అంటే పాలిటెక్నిక్ ఉన్నవాళ్ళు కూడా ఎలిజిబులే డిగ్రీతో మనకి బీటెక్తో పాటు. ఏ డిపార్ట్మెంట్స్లో ఎలక్ట్రికల్స్లో, ఎలక్ట్రానిక్స్, అదేవిధంగా మీకు ఎలక్ట్రానిక్స్ ఇన్ ఇంజనీరింగ్ ఈ అంశాల్లో మీరు కనుక డిగ్రీ చేసినట్లయితే లేదా అదే పాలిటెక్నిక్ చేసిన, డిప్లొమా చేసినా లేదా ఇంజనీరింగ్ చేసినా ఎలిజిబుల్ అవుతారు. అదే ఇక్కడ junior engineer in bridge, junior engineer drawing estimation అనేటువంటి కోర్సెస్ చూసుకుంటే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సివిల్ ఇంజనీరింగ్ బీఎస్సీలో సివిల్ ఇంజనీర్ ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. డిప్లొమాలో సివిల్ ఇంజనీర్ ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అంటే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క మనకు క్వాలిఫికేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక junior engineer in track machine కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ట్రాక్ మిషన్ జూనియర్ ఇంజనీర్కి ఏముండాలి అని చూస్తే automobile, electrical, electronics, instruments and controlling engineering, combination of sub stream, basic stream, mechanical production, automobile ఈ ఇంజనీరింగ్స్లో మీకు 3 years mechanical, 3 years diploma కనుక ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక junior engineer in mechanical, junior engineer in mechanical design, mechanical diesel, junior engineer mechanical power, అదేవిధంగా మెకానికల్ డిజైన్ ఈ ఉద్యోగాలకి కనుక చూసుకున్నట్లయితే మీ క్వాలిఫికేషన్స్ అనేటువంటిది 3 years diploma mechanical engineering కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇండస్ట్రియల్ ఇష్యూలో కానీ, టూల్స్ అండ్ మిషనింగ్లో కానీ, ఇట్లా ఏ అయితే ఎలక్ట్రానిక్స్లో కానీ, ఇన్స్ట్రుమెంటేషన్లో కానీ వీటిలో కనుక మీకు 3 ఇయర్స్ కనుక డిప్లొమా ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక ఫైనల్గా చూసుకుంటే నెక్స్ట్ మనకి కెమికల్ మెటలాజికల్లో చూసుకుంటే bachelor degree in science with physics and chemistry, science physics కెమిస్ట్రీతో కనుక మీకు బ్యాచిలర్ డిగ్రీ కనుక ఉన్నట్లయితే 45% మార్కులు వచ్చినట్లయితే కెమికల్ అండ్ మెటలాజికల్ అసిస్టెంట్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక junior engineering in diesel, junior engineer in diesel electronic workshop వీటికి చూసుకున్నట్లయితే 3 years diploma in mechanical, electrical, ఎలక్ట్రానిక్స్లో మీరు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా junior engineer and S&T telecommunication, instrumentation, signal junior engineer and workshop విషయంలో చూసుకుంటే 3 ఇయర్స్ మీరు డిప్లొమా ఎలక్ట్రానిక్స్లో కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానీ, కమ్యూనికేషన్ టెక్నాలజీలో కానీ, science and technology, computer engineering వీటిలో కనుక మీరు బీటెక్ కనుక లేదంటే డిప్లొమా కనుక చేసినట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఇవి క్వాలిఫికేషన్స్ అనమాట. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అంతా కూడా, అంటే ముఖ్యంగా ఇక్కడ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, డిప్లొమా ఆస్పిరెంట్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ బ్రాంచెస్ ఇక్కడ కవర్ అవుతున్నాయి. ఇక దాంతోపాటుగా ఫిజిక్స్, కెమిస్ట్రీతో 45% మార్క్స్తో మీకు డిగ్రీ బీఎస్సీ ఉన్నా కూడా కొన్ని స్పెషల్ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి క్వాలిఫికేషన్స్ కనుక మీకు ఉన్నట్లయితే ఉద్యోగానికి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది మళ్ళీ మళ్ళీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. Thank you.